హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నిన్న సండే మేము పిల్లల్ని తీసుకుని అలా బయటకు వెళ్ళామండి, ఫ్యామిలీ టైం అనమాట. ఇంకా కళ్యాణ్ నగర్ వెళ్ళిపోయాం అనమాట, బెంగళూరు కళ్యాణ్ నగర్ మహానగర్ రెస్టారెంట్, ఓకేనా. ఇది కళ్యాణ్ నగర్ దగ్గర గణేష్ చూపిద్దామని చెప్పి, ఇది చాలా పవర్ఫుల్ ఐడల్ అండి గణేషుడిది, చాలా మంచిగా ఉంటుంది అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా చక్కగా దండం పెట్టుకుంటాను. విగ్రహం చూ చూపిద్దామని చూడండి ఎంత పెద్దగా ఉందో, మీరు కూడా దండం పెట్టుకోండి. ఇది కళ్యాణ్ నగర్ ఏరియా వస్తుందన్నమాట. ఇంకా నేను క్యాబ్ ఛార్జెస్ అంతా మెన్షన్ చేసి చెప్తాను. క్యాబ్కి వచ్చి మాకు two fifty to three hundred మధ్యలో అయిందండి, ఓకేనా. ఇంకా మేము ఆ ఆ సందులోకి ఎంటర్ అయిపోయాము. ఇంకా అందుకనే అసలు అంత ఫుల్ గ్రీనరీ అనమాట. ఇది మద్రాసు టిఫిన్స్ అనమాట అది. సో ఆ ఏరియాలోనే వస్తాయి. ఇదంతా ఫుడ్ బాగా పాపులర్ అయిన ఏరియా అనమాట. ఫాస్ట్ కల్చర్ అంతా కళ్యాణ్ నగర్ అంటే, ఓకేనా. పబ్స్ అన్నీ ఉంటాయి. మేము వెళ్ళాల్సింది అది కూడా ఆ బిల్డింగ్. సో ఆయన టర్న్ తిప్పుతున్నారు. సో ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి అది కూడా చూపించాను, మద్రాసి టిఫిన్స్. ఈసారి ఎప్పుడైనా నేను ట్రై చేసినప్పుడు బాగుందో లేదో రివ్యూ చెప్తాను. ఇక్కడ ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీలో ఉన్నాయండి. అంటే స్ట్రక్చరు చాలా బాగున్నాయి అన్నమాట బిల్డింగ్స్ ఇక్కడ. కని చూసారా, ఒకదానికొకటి అసలు మ్యాచే అవ్వదన్నమాట, అంత డిఫరెంట్. ఈ బిల్డింగ్ చూసారా అసలు ఎలా తీసుకున్నారో, రాక్ స్టేట్ అని, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది ఇంకోటి, అందుకనే ఇవి బాగున్నాయి కదా అని మీకు చూపించాను. ఇంకా ఫుడ్ ఎలా ఉంది, ఇక్కడ రెస్టారెంట్ వ్యూ ఏంటి, నేను అంతా చెప్తానండి. ఇది కూడా మన ఆంధ్ర ఫుడ్ దొరుకుతుంది. కింద బాష్ కంపెనీ ఉందన్నమాట కింద, అంటే మిషన్స్ అవన్నీ సేల్ చేసేది. ఇది వచ్చి థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్ ఇటు సైడ్ నుంచి స్టెప్స్ ఉంటాయి. మీకు వ్యూ చూపిద్దామని చెప్పి అలా చూపిస్తున్నాను. ఫుల్ పక్కనంతా ఖాళీ సైటు, ఫుల్ గ్రీనరీ. ఇదిగోండి థర్డ్ ఫ్లోర్ అని మెన్షన్ చేసింది. ఇంకా అక్కడ లిఫ్ట్ ఉంటుందన్నమాట. ఇంకా లిఫ్ట్లో థర్డ్ బటన్ నొక్కితే చాలు, లిఫ్ట్లో వెళ్ళిపోతాం. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేము ఫస్ట్ ఫస్ట్ మెనూ చూపిస్తానండి, ఓకేనా. ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట సింపుల్గా. రెస్టారెంట్ అయితే పెద్దదేం కాదండి, కానీ ఫుడ్ పరంగా నేను చెప్తాను. మహానగరం, ఓకేనా. మెనూ వాళ్ళది చూపిస్తున్నాను. ప్రైజెస్ కొంచెం ఎక్కువే ఉన్నాయండి బయట వాటితో పోలిస్తే. కొంచెం కొన్ని రీజనబుల్గా ఉన్నాయి, కొంచెం కొన్ని ఐటమ్స్కి కొంచెం ఎక్కువ ఉన్నాయి. పర్లేదు, వాళ్ళ రిసీవింగ్ అంతా బాగుందండి. ఇదిగోండి వాళ్ళ ప్లేట్స్, రాగి గ్లాస్, ఇంకా వాళ్ళ మెనూ కూడా చూపిస్తాను మొత్తం. క్రాఫ్టెడ్ విత్ తెలుగు సోల్ అని చెప్పి సూప్స్, వెజ్ అంతా ఉంది. గీ రోస్టు, పన్నీర్వి, మష్రూమ్వి, పన్నీర్ కారం. ఇంకా వీళ్ళ దగ్గర నాటుకోడి అవి కూడా కర్రీస్ ఉన్నాయండి. గుత్తొంకాయ స్పెషల్ కర్రీస్.
ఆవకాయ చికెన్ చూడండి, గుంటూరు చికెన్ ఫ్రై. ఇంకా ప్రైజెస్ చెప్పాను కండి, మినిమం టూ ఫిఫ్టీ పైనే ఉన్నాయి ఏదైనా సరే, తక్కువైతే ఏమీ లేదు. ఇంకా థాలీస్, నాన్ వెజ్ థాలీ, ఇంకా ఫ్యామిలీ ప్యాక్స్ కూడా ఉన్నాయండి. మటన్ బిర్యానీ చెప్పుకున్నాం మేమైతే. మేమేం చెప్పుకున్నా అవి మీకు చెప్తున్నాను ఇప్పుడు నేను. మేము చికెన్ చెప్పుకున్నామండి ఫస్ట్ స్టార్టర్స్ కింద, గ్రిల్ లాలీపాప్ చికెన్ది. మాకు బిల్లింగ్ ఎంత అయిందో అది మీకు లాస్ట్లో బిల్లింగ్ కూడా చూపిస్తాను. తర్వాత ప్రాన్స్ బిర్యానీ ఒకటి చెప్పుకున్నాము. తర్వాత ఫ్యామిలీ ప్యాక్ మటన్ బిర్యానీ చెప్పుకున్నాము. అండ్ డిజర్ట్స్ వచ్చి నేనైతే కనుక ఆప్రికాట్ డిజర్ట్ చెప్పుకున్నాము. నెక్స్ట్ బాదం పాలు అండ్ లస్సీ, లస్సీ కాదు సారీ, లైమ్ సోడా చెప్పుకున్నాము వన్ బై టూ. యాక్చువల్లీ నాటుకోడి మా హస్బెండ్కి చాలా ఫేవరెట్, అది తిందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎక్కువైపోతుంది, ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదండి, ఇంకా అందుకని అది ఆపేసి ఇంకా అలా ఫ్యామిలీ ప్యాక్ చెప్పుకున్నాము. ఎందుకంటే మేము బయటికి వెళ్తాం కానీ ఓవర్గా తినాం అనమాట, తినేది కొంచెం కొంచెమే, మళ్ళీ అది పార్సిల్ కూడా వస్తుంది కొన్నిసార్లు మాకు. ఇదిగోండి వాళ్ళ ఫోన్ నెంబరు అంతా అక్కడ మెన్షన్ చేసింది, మహానగరం. ఓకేనా అండి. మాకైతే ఫస్ట్ ఈ లాలీపాప్ చూడగానే వావ్ సూపర్ ఉంటుందేమో అనుకున్నామండి, కానీ ఇది ఫ్లాప్ అయిపోయింది. అంటే first is first impression is best impression అంటారు కదా, మాకు ఈ లాలీపాప్ అయితే ఇంకా తినగానే మాకు నచ్చలేదు. అది ఎలా అంటే మాకు నీసు స్మెల్ వచ్చిందనమాట. అంటే సరిగ్గా కడగకపోతే ఎలాగ అనిపిస్తుంది నాన్ వెజ్ది, అలా అనిపించింది. కాకపోతే తినడానికి మరీ అంత వరస్ట్ కాదు, కానీ తినేటప్పుడు అలా స్మెల్ అనిపిస్తే మనకి తినబుద్ధి కాదు కదా. కానీ సర్వీస్ అంతా బాగుంది, సర్వింగ్ అంతా మేనేజ్మెంట్ అంతా బాగుంది, కానీ అదొక్కటి డ్రాబ్యాక్ ఫస్ట్. తర్వాత బిర్యానీ రాగానే అయ్యో బిర్యానీ చెప్పుకున్నామా అనుకున్నాం, కానీ బిర్యానీ అయితే సూపర్ ఉందండి అసలు. ప్రాన్స్ బిర్యానీయే కానీ మటన్ బిర్యానీ కానీ, అంటే ఫస్ట్ ఇంకా లాలీపాప్ తినగానే మాకు బ్రెయిన్ అంతా మారిపోయింది, అయ్యో అనవసరంగా వచ్చాం, కొత్త రెస్టారెంట్స్ ట్రై చేయకూడదు అనుకుంటూనే ట్రై చేసాము. అంటే ఈ మధ్య నేను వెళ్ళిన రెస్టారెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఫోర్ రేటింగ్ ఉన్నాయన్నీ కవర్ చేసేసామండి. ఇది కొంచెం తక్కువ ఉంటాయి కదా రేటింగ్స్లో, అలా అనమాట. అంటే ఇది టేక్ అవే బాగుందనమాట రేటింగ్. సో అయితే కనుక ఒకసారి ట్రై చేద్దాం, టేక్ అవేది బాగుందంటే బాగుంటుంది కదా అని చెప్పి మేము అలా ట్రై చేసాము. సో ఫస్ట్ లాలీపాప్ చెప్పగానే అది బాగాలేదు కదా అయ్యో అనుకున్నాం, కానీ తర్వాత బిర్యానీలు మాత్రం సూపర్ ఉన్నాయండి. కంపల్సరీగా వీళ్ళ రెస్టారెంట్కి వెళ్తే బిర్యానీ టేస్ట్ చేయండి, అది ఏ బిర్యానీ అయినా సూపర్ ఉంది. అంటే మేము ప్రాన్స్ బిర్యానీ చెప్పుకున్నాం కదా, ప్రాన్స్ కూడా చాలా బాగుందండి, టైగర్ ప్రాను. ప్రైజెస్ అయ్యి నేను మీకు బిల్లింగ్లో చూపిస్తాను, ఓకేనా. ఎంత అయిందో నాకు గుర్తులేదు, అందుకని లాస్ట్లో బిల్లింగ్ కూడా అటాచ్ చేశాను, అది మీకు చూపిస్తాను, ఓకేనా. ఇంకా వాళ్ళ వాటర్ బాటిల్ ఇదిగోండి, ఇది mutton biryani family pack. Quantity కూడా బాగానే ఉందండి, ఫోర్ మెంబర్స్ సరిపోతుంది. వాళ్ళు గ్రేవీను మామూలు కర్డ్ది ఉంటుంది కదా రైతా ఇచ్చారు. రైతా వచ్చి మనకి కీరా ఏమి యాడ్ చేయలేదండి, ఆనియన్ది అనమాట యాడ్ చేసింది వాళ్ళు.
ఇదిగోండి మా వాళ్ళు తిందామా వద్దా అన్నట్టు ఇంకో పీస్ కూడా అలా ఉండిపోయింది. లాస్ట్ నేను మా తమ్ముడికి ఇచ్చేసాను, మళ్ళీ అలా వేస్ట్ చేయకూడదు కదా అని చెప్పి. మటన్ కూడా భలే ఉడికిందండి, చాలా బాగుంది అసలు. బిర్యానీలు మాత్రం అల్టిమేట్. ఇంకా అందుకే అనుకున్నాం అయితే టేక్ అవేలో ఎక్కువ బిర్యానీసే వెళ్తూ ఉంటాయేమో మేబీ అని చెప్పి. ఇంకో ఐటమ్స్ మేము ట్రై చేయలేదు కాబట్టి మాకు తెలియదు. మేము తిన్న ఐటమ్స్ గురించి నేను రివ్యూ చెప్తున్నాను, ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి. కానీ మేనేజ్మెంట్ అయితే సూపర్ ఉంది, మంచిగా వచ్చి రిసీవ్ చేసుకుంటున్నారు, మంచిగా అదంతా బాగుంది. సర్వింగ్ పీపుల్ కూడా చాలా మంచి పేషెంట్స్, మంచిగా అనిపించింది అది కూడా నాకు. అంటే వాళ్ళు ఆ కార్నర్కి ఉన్నారు, ఆ కార్నర్కి వెళ్ళి సర్వ్ చేయాలి అంత, అంటే వాళ్ళ పక్కన వాళ్ళని చూసుకుంటూ మనకి అసలు విత్ ఇన్ సెకండ్లో మంచిగా అనిపించింది అనమాట. ఇంకా మనకి ఇవి కుండల్లో ఉన్నాయి కదండి, అవి మట్టి కుండలు అనమాట, చిన్న బౌల్స్లో ఉన్నాయి కదా, అవి పొడులు అవి పెడతారు కదా, అవి కామన్. ఒక దానిలో పొడులు పెట్టారు, కారపొడి, పప్పుల పొడి, సంథింగ్ ఇంకోటి అది కూడా చూపిస్తాను. ఇదిగోండి మటన్ బిర్యానీ సర్వ్ చేస్తున్నారు. ఇంకా లెమన్స్, కీరా ఇవి కామన్ కదా, ఇవి కాస్ట్ ఏం లేదండి, అవి మామూలుగా ఇస్తారు. రాగి గ్లాస్ కూడా ఎంత బరువుగా ఉందంటే, నేను రాయల్ రెస్టారెంట్లో చూశాను, మళ్ళీ ఇక్కడ చూశాను అనమాట. కొన్ని చోట్ల ఇలాగ క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఈ చికెన్ మరి ఎందుకు ఫ్లాప్ అయిందో మరి వాళ్ళు ఒకవేళ చూస్తే కనుక తెలుసుకుంటారు అంతే. నెక్స్ట్ టైం అంటే అది ఫుల్ మంచిగా ఉంది కానీ మరి I think ఎందుకు మరి మాకు నచ్చలేదు, మరి ఆ ఫ్లేవర్ ఏమైనా డిఫరెంటో అర్థం కాలేదు. బిర్యానీ తిన్నాక మా మైండ్ చేంజ్ అయింది, ఓకే అదొకటి ఏదో మేబీ అయ్యి ఉండొచ్చేమో అని చెప్పి. సో అదొకటి కాబట్టి అది ఇగ్నోరు, ఎందుకంటే బిర్యానీ సూపర్ ఉంది, మంచిగా అనిపించింది అనమాట. ఇంకా నా ప్లేట్ పెట్టాను, నా ప్లేట్లో పెడుతున్నాడు అబ్బాయి. ఇది మటన్ బిర్యానీ అండి. మటన్ కూడా మంచి కుక్ అయింది. ఇంకా జనాలు అయితే బాగా వస్తున్నారండి. ఇంకా సండే కదా, మంచిగా ఉంది. ఇదిగోండి మా చిన్నోడు నేను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళది అయిపో వస్తూ ఉంది. ఇంకా డిజర్ట్స్ ఉంటాయి కదా, కాకపోతే ఇక్కడ ఫింగర్ బౌల్ ఏం లేదండి, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవడమే. అదిగోండి ఆ మట్టి కుండలు నేను చూపిస్తున్నాను. ఒక చేతిలో ఫోన్ ఉంటుంది కదండి, అందుకని క్లారిటీగా చూపించడం అవ్వలేదు, ఏమనుకోద్దు. ఓ దానిలో ఆవకాయ, అదిగోండి పప్పుల పొడి, ఇంకో దానిలో కారపొడి సంథింగ్, కారపొడి, ఇంకా పెప్పరు సాల్ట్ అవి కామన్దే కదా. ఇదిగోండి మట్టి కుండది భలే సౌండ్ వస్తుంది, చూడ్డానికి భలే మంచిగా ఉంది క్యూట్గా. ఇదిగోండి వాళ్ళ రెస్టారెంట్ వ్యూ అంతా సింపుల్ సింపుల్ అండ్ క్యూట్. ఇంకా ఫింగర్ బౌల్స్ ఏం లేదండి, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవడమే క్యాజువల్గా అంతే.
కంటిన్యూ చేస్తున్నా, సారీ వాయిస్ కొంచెం బ్రేక్ ఇచ్చాను. ఇదిగోండి కంటిన్యూస్గా జనాలు అయితే క్రౌడ్ బాగా వస్తున్నారనమాట. ఇంకా ఏసీ అంతా కామనే కదా. ఏనుగుది బొమ్మ చాలా బాగుంది కదండి క్యూట్గా. ఇదిగోండి నాన్ స్టాప్ మంచిగా బాగుందండి అంత ఇదంతే. ఇంకొకటి ఇంకో ఫ్లాప్ అయింది ఏంటంటే డిజర్ట్స్లో బాదం పాలు ఫ్లాప్ అయిందండి. బాదం పాలు నచ్చలేదు, కానీ ఆప్రికాట్ డిజర్ట్ మాత్రం చాలా బాగుంది. స్వీట్ అయితే అది సూపర్ అల్టిమేట్. ఇదిగోండి ఆప్రికాట్ స్వీట్ అది. ఇంకా నేను మా హస్బెండ్ షేర్ చేసుకున్నాం. ఇది చెర్రీ అసలు మంచిగా ఉంది. ఇంకా ఫ్రెష్ లైమ్ సోడా కూడా బాగుంది, మా పిల్లలు మంచిగానే తాగారు. కానీ బాదం పాలు ఫెయిల్, మా తమ్ముడికి నచ్చలేదంట. అంటే వాడికి అంత తొందరగా చెప్పాడు నచ్చలేదని. సో చెప్పాడంటే ఓకే, ఇంకా అర్థం చేసుకోవాలి నేను. ఇవి రెండు ఐటమ్స్ మా దానిలో ఫ్లాప్ అయిపోయినాయండి. ఇంకోండి ఆప్రికాట్ది అసలు చాలా బాగుంది. ఇంకోండి ఫ్రెష్ లైమ్ సోడా. ఇంకా బాదం పాలు చూపించారా అంటే యావరేజ్గా ఉంది, ఇంకా చూపించ మాకు అని చెప్తున్నాడు వాడు, మా వాడు నో అంటున్నాడు. నేను తిప్పేశాను. ఇదిగోండి లాస్ట్లో మనకి ఆరెంజ్ మిఠాయి, సోంపు, ఈ వైట్వి తెలిసిందే కదా, అది ఒక సోంపు లాంటిది ఇస్తారు. ఇంకా బిల్లింగ్ కూడా చూపిస్తాను చూడండి. మాకు అయిందంతా మాకు two thousand fifty five rupees అయిందండి. చికెన్ లాలీపాప్ వచ్చి two ninety five, prawns biryani వచ్చి three forty nine, mutton family pack eight sixty nine, apricot one ninety nine, lime soda seventy nine, బాదం పాలు one twenty nine, water bottle thirty rupees. ఇంకా మా బిల్లింగ్ జిఎస్టీ అన్నీ కలుపుకొని టూ థౌజండ్ ఫిఫ్టీ చేంజ్ అయిందండి. మేము డైనింగ్లో బుక్ చేసుకున్నాం, దానిలో మాకు హండ్రెడ్ రూపీసే ఆఫర్ వచ్చిందండి. సరే ఎక్కువ ఆఫర్ రాలేదు. ఇంకా లాస్ట్లో వ్యూ చూపిద్దాం అనుకుంటే ఫోన్ రివర్స్లో పట్టుకున్నట్టున్నాను, ఇంకా అటు తలకిందులు అయిపోయింది వీడియో. కొన్నిసార్లు ఎందుకు తలకిందులు అయిందంటే మా వాడు గబుక్కున లిఫ్ట్లోకి ఎక్కేసాడండి. పిల్లాడు కదా, మళ్ళీ గబుక్కున నొక్కేస్తే కిందకి వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి అలా ఉంటుంది పిల్లలతో. అందుకని ఫోన్ ఎట్లా పెట్టానో నేను అది చూడలే, ఆ బిట్టు మాత్రం ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. మహానగరం ఓకేనా, bye, thank you for watching. రివర్స్లో కూడా మేము వెళ్ళేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకున్నాం, అంటే తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కూడా అప్పుడు కూడా సేమ్ ఛార్జ్ అనండి, త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లోపే అయింది, ఓకేనా. Bye bye, thank you for watching. ఇంకా రెస్టారెంట్స్ చాలా వీడియోస్ ఉన్నాయి, నాన్ వెజ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చూసి సపోర్ట్ చేయండి నా ఛానల్ని, ఓకేనా. ఎందుకంటే నాకు మంచిగా హెల్ప్ అవుతుంది వీడియోస్ చేయడానికి.